Hello friends, welcome back to our YouTube channel Sindhu's kitchen. ఈరోజు వీడియోలో నేను చికెన్తో ఒకేసారి చికెన్ ఫ్రై ఇంకా చికెన్ సూప్ ఎలా చేసుకోవాలి చూపించబోతున్నాను. సో లేట్ చేయకుండా టాపిక్లోకి వెళ్దాం. ముందుగా వీడియోకి ఒక చిన్న లైక్ చేయండి. ముందుగా చికెన్ తీసుకొచ్చుకుంటాం కదా, ఆ చికెన్ని శుభ్రంగా వాష్ చేసుకొని దాంట్లో కొంచెం పసుపు వేసి పసుపు ఇంకా సాల్ట్ వేసి ఉడికించుకోవాలన్నమాట. ఇలా ఉడికించుకుంటే దాంట్లో ఉన్న ఫ్యాట్ ఏమైనా ఉంటే అది అనేది పైకి ఇలా తేలుతుందన్నమాట. ఎవరైనా చికెన్లో ఉన్న ఫ్యాట్ నచ్చని వాళ్ళు ఈ ఫ్యాట్ అంతా తీసేసుకోవచ్చు అనమాట. సో ఇది మనకు యూజ్ కాదనమాట. సో అలా పైన తేలిన ఫ్యాట్ అంతా తీసేసుకోవాలి. చికెన్ని మంచిగా ఉడికించుకోవాలి మెత్తగా. ఇలా ఉడకడం వల్ల దాంట్లో ఉండే ఫ్యాట్ అనేది అంతా పైన తేలిపోతుంది. ఇలా మీరు చూస్తున్నారు కదా, అలా ఫ్యాట్ అంతా కనిపిస్తుంది అనమాట. సో దాన్ని అయితే మనము ఈజీగా రిమూవ్ చేసుకోవచ్చు. తర్వాత పీ పీస్ని మనం ఇలా ప్రెస్ చేసి చూస్తే మంచిగా ఉడికితే సరిపోతుంది. అలా కుక్ అయ్యే వరకు అయితే మీరైతే పీస్ని ఉడికించుకోండి. ఇలా ఉడికిన చికెన్ని ఒక బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోండి. వాటర్ లేకుండా, వాటర్ని ఏమాత్రం కూడా తీసుకోకండి. జస్ట్ పీసెస్ని ఒక బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోండి. తర్వాత ఒక కడాయి తీసుకొని దాంట్లో ఒక two to three tablespoons of oil వేసుకోండి. నేనైతే ఇందులో two to three tablespoons of oil వేసుకున్నాను. దీంట్లో రెండు లవంగాలు, రెండు యాలకులు, ఒక ఇంచు చెక్క, కొంచెం షాజీరా ఇవైతే వేసుకున్నాను అనమాట. సో దీంట్లో కొంచెం పచ్చిమిర్చి ఉంటుంది కదా, ఒక రెండు మూడు పచ్చిమిర్చి సన్నగా తరిగి వేసుకోండి. అలాగే ఒక ఆనియన్ ఉంటుంది కదా, మీడియం సైజ్ ఆనియన్, ఆ ఆనియన్ని కూడా సన్నగా తరిగి దీంట్లోనైతే వేసుకోండి. ఇప్పుడు ఆనియన్, పచ్చిమిర్చి ఇవి రెండు అనేవి బాగా అంటే బాగా ఫ్రై అవ్వాలి. ఇవి బాగా ఫ్రై అయితేనే చికెన్కి మంచి టేస్ట్ వస్తుందన్నమాట. ఎప్పుడైనా కూడా అల్లం వెల్లుల్లి పేస్ట్ ఇంకా ఆనియన్ అనేది బాగా ఫ్రై అవ్వాలి. నాన్ వెజ్లో గోల్డెన్ బ్రౌన్ కలర్ అవుతుంది కదా ఆనియన్, అలా ఫ్రై అయిన తర్వాత టేస్ట్ అనేది పెరుగుతుందన్నమాట నాన్ వెజ్కి. సో అలా ఫ్రై అయ్యే వరకు కొంచెం వే వెయిట్ చేయండి. దాంట్లో కొంచెం సాల్ట్ వేసుకుంటే మీకు ఆనియన్ అనేది తొందరగా వేగుతుంది. ఆ తర్వాత కొంచెం పసుపు ఇంకా అప్పుడే ఫ్రెష్గా రుబ్బుకున్న అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకోండి. దాంట్లో కొంచెం కొత్తిమీర కూడా యాడ్ చేసి దంచుకోండి, టేస్ట్ బాగుంటుంది. ఇలా వేసి ఇది కొంచెం ఫ్రై అయ్యి పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేయండి. ఇలా ఫ్రై అయిన తర్వాత మొత్తం మంచిగా నీట్గా కలుపుకోండి. ఫ్రై అయిన తర్వాత మనం ఇందాక ఉడికించుకున్న చికెన్ ఉంది కదా, సో ఆ చికెన్ అయితే మనము ఇందులో యాడ్ చేసుకోవాల్సి ఉంటుంది. వాటర్ లేకుండా యాడ్ చేసుకోండి. ఇలా యాడ్ చేసుకున్న తర్వాత మొత్తం అంతా కలిసేలాగా ఒకసారి అయితే కలుపుకోండి నీట్గా. ఈ ఆనియన్, అల్లం వెల్లుల్లి పేస్ట్, పచ్చిమిర్చి ఇవన్నీ కూడా చికెన్ పీసెస్కి మంచిగా పట్టుకోవాలి. అలా అయితే పట్టుకునేంతవరకు కలుపుకోండి నీట్గా. ఇలా కలుపుకున్న తర్వాత ఒక టూ మినిట్స్ ఇలా ఫ్రై చేయనివ్వండి. ఇలా ఫ్రై అయిన తర్వాత దీంట్లో మీ టేస్ట్కి తగ్గట్టుగా కారం, నేనైతే ఇందులో రెండు టీ స్పూన్ల కారం వేశాను. అండ్ ఇందులో కొంచెం సాల్ట్ కూడా వేశాను, వన్ టీ స్పూన్ అట్లా ఉంటుంది. దీంట్లోనే కొంచెం ధనియాల పొడి, చికెన్ మసాలా, గరం మసాలా వీటిని కూడా వేసుకోండి. ఇవన్నీ వేసేసి ఇదంతా ఈ మసాలాలో స్పైసెస్ ఏమైతే యాడ్ చేసామో మనం ఈ చికెన్లో అదంతా కలిసేట్టుగా మంచిగా కలుపుకోండి. కొంచెం పేషెన్సీగా చేసుకుంటే మనకు టేస్ట్ అనేది అదిరిపోతుంది. లేదు ఫాస్ట్ ఫాస్ట్గా అవ్వాలి అనుకుంటే టేస్ట్ అయితే ఎక్కడ కూడా రాదనమాట. సో మనం టేస్ట్లో ఎక్కడ కూడా తగ్గేదే లేదు కాబట్టి సో కొంచెం పేషెన్స్ తోటి కలుపుకోండి. ఇలా కలుపుతున్నప్పుడు మీకు మంచి స్మెల్ వస్తుంది అండ్ కలర్ కూడా చాలా అంటే చాలా బాగుంటుంది, చూడగానే టెంప్టింగ్గా ఉంటుందన్నమాట. సో ఇలా ఫ్రై అయ్యేంత వరకు కలుపుకోండి. మీకు పీస్ని ఇలా టచ్ ప్రెస్ చేసి చూస్తే ఉడికిందా లేదా అనేది తెలుస్తుందన్నమాట. దీంట్లో మూత పెట్టి కాసేపు ఉడకనివ్వండి. ఒక ఫైవ్ మినిట్స్కి ఇలా అవుతుంది. దీంట్లో కొంచెం కొత్తిమీర వేస్తే మనకు చికెన్ ఫ్రై అనేది అయిపోతుంది అనమాట. చికెన్ ఫ్రై అనేది ఈజీగా రెడీ అయిపోతుంది. దీంట్లోనే కొంతమంది సూప్ తినే వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళ కోసం మనం ఇందాక బాయిల్ చేసుకున్న వాటర్ ఉంది కదా, దాంట్లో ఉండే ఫ్యాట్ పార్ట్ని తీసేసి ఆ వాటర్ని మనం చికెన్ స్టాక్గా యూజ్ చేసుకోవచ్చు. అండ్ దీంట్లోనే మీరు ఫ్రై ఎంతవరకు కావాలనుకున్నారో ఆ ఫ్రై ఒక బౌల్లో తీసుకొని మిగిలిన దాంట్లో వాటర్ ఉంది కదా, ఇందాక మనం బాయిల్ చేసుకున్న వాటర్, ఆ వాటర్ని ఇందులో యాడ్ చేసుకుంటే చికెన్ సూప్ కూడా చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. నేను యాడ్ చేసి చూపిస్తున్నాను. ఫ్రై ఎంతవరకు కావాలో అంతవరకు తీసేసుకొని మిగిలిన దాంట్లో ఆ వాటర్ని అయితే వేసుకోండి. వాటర్ని వేసుకున్న తర్వాత ఉప్పు కారం ఒకసారి టేస్ట్ చూసుకోండి. సరిపోలేదు అనుకుంటే ఇంకొంచెం యాడ్ చేసుకోవచ్చు. అంతే అండి, సింపుల్. రెండు వంటలు ఒకేసారి. నచ్చితే లైక్ చేయండి.